హాయ్ అండి అందరికీ. 6 మంత్స్ బేబీ కోసం అయితే స్ప్రౌట్స్ మిక్స్ అయితే ఎలా చేసుకోవాలో నేను చెప్తాను. ఇది మన ఇంట్లోనే మనం చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటుందండి. ఎందుకంటే ఇందులో ప్రోటీన్స్ ఎక్కువ రిచ్గా ఉంటాయి కాబట్టి మనం ఈ స్ప్రౌట్స్ మిక్స్ అనేది బేబీకి ఇంట్రడ్యూస్ చేస్తే చాలా హెల్తీ అండి. ఏం లేదండి, ఫస్ట్ ఏమేమి స్ప్రౌట్స్ తీసుకోవాలంటే పెసలు, శనగలు, అలసందలు ఈక్వల్ క్వాంటిటీలో అయితే తీసుకోవాలి. ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని బాగా అయితే వాష్ చేయాలి. వాష్ చేసిన తర్వాత అవి నైట్ అంతా అయితే నానబెట్టేయాలండి. ఇలా నానిపోయిన తర్వాత మార్నింగ్ టైంలో ఇలా స్ప్రౌట్స్ బాక్స్లో వేసుకొని స్ప్రౌట్స్ అయితే వచ్చే వరకు అయితే ఉంచుకోవాలి. ఇలా బాగా స్ప్రౌట్స్ వచ్చిన వాటిని అయితే మనం బాగా ఒక క్లాత్ వేసుకొని ఎండలో అయితే ఆరబెట్టుకోవాలండి. ఇవి డ్రై అవ్వడానికి అయితే కొంచెం టైం పడుతుంది. ఇలా డ్రై అయిపోయిన స్ప్రౌట్స్ని అయితే మనం ప్యాన్ పెట్టుకొని వేయించుకోవాలి రోస్ట్గా, ఒక మంచి స్మెల్ అయితే వచ్చే వరకు. అలా వేయించుకున్న వాటిని మిక్సీలో అయితే వేసుకొని పౌడర్ పెట్టుకుంటే మన స్ప్రౌట్స్ మిక్స్ అనేది రెడీ అయిపోతుంది. ప్లీజ్ నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి.